Don Media కు స్వాగతం. దివ్యాoగులకు ట్రై సైకిళ్ల పంపిణీ. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలంలో దివ్యాoగులకు భోజన సదుపాయాలను ఏర్పాటు చేసిన తాటిపర్తి చంద్రశేఖర్. ఎర్రగొండపాలెం మండలంలో గురువారం అంబేద్కర్ భవన్లో దివ్యాoగులకు ట్రై సైకిళ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ పాల్గొన్నారు. అనుకున్న సమయానికి ప్రోగ్రాం కొంత ఆలస్యమైనప్పటికీ అందరూ వేచి ఉన్నందుకు దివ్యాoగులకు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం దివ్యాoగులకు ఆయన ట్రై సైకిళ్లను పంపిణీ చేశారు. చివరిగా దివ్యాoగులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా భోజన సదుపాయాలని తాటిపర్తి చంద్రశేఖర్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా దివ్యాoగులు మాట్లాడుతూ, ఎంతోమంది నాయకులు కార్యక్రమం అయిపోయిన తర్వాత వదిలేసి వెళ్లిపోయిన వాళ్లు ఉన్నారని, కానీ తమ ఆకలిని గుర్తించి భోజన సదుపాయాలను ఏర్పాటు చేసిన వ్యక్తి కేవలం తాటిపర్తి చంద్రశేఖర్ మాత్రమే అని వారు కొనియాడారు. ఆయనకే మా ఓటు వేస్తాము అని ఆయనను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల convener Upparthi Obul Reddy, M P P Kiran Goud, Z P T C Cheduri Vijayabhaskar, sarpanch Arunabai, Narreddy Venkatareddy, సచివాలయ కన్వీనర్ సయ్యద్ జేబీఉలా, త్రిపురాంతకపురం దేవస్థానం chairman Immadisetti Venkata Subbarao, S T cell జిల్లా అధ్యక్షుడు రాముల నాయక్, ఎంపీటీసీ హరిబాబు నాయక్, సర్పంచ్ ముసలారెడ్డి, వైసీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.